Welcome to our channel. కావ్యకు చెప్పకుండా ఆఫీస్కి వెళ్ళిన రాజ్ గతం గుర్తుకు రావడంతో షాక్లో యామిని రుద్రాని. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక కావ్య అయితే రాజ్కి ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. చూడండి రామ్ గారు, ఒక ఎండి ఎలా నడవాలి, ఎలా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఇలా అన్నీ మీకు చెప్తాను. ఫస్ట్ ఒక ఎండి అంటే కాన్ఫిడెంట్గా ఉండాలి, అణు అణువులోనూ కాన్ఫిడెంట్గా నడుస్తూ ఉండాలి అని చెప్పి నడకలో ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక రూమ్లో నడకలో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత కొంచెం ఇరిటేట్ అవుతూ ఉంటాడు రాజు అయితే. ఏంటండి మరీ మీ బాస్ ఎవరో మరీ శాడిస్ట్లా ఉన్నాడు, అసలు ఇంత ఊపిరాడకుండా ఎలా నడుస్తారు అది ఇది అనేసరికి అలా ఉన్నారు కాబట్టి ఆయన బాస్ అయ్యారు. సరే ఇప్పుడు మీకు భోజనం ఎలా చేయాలి, ఇంకా ఎలా దగ్గాలి, ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇస్తాను, ముందు రండి అని చెప్పి భోజనం దగ్గరికి తీసుకెళ్ళిద్ది. భోజనం చేసేటప్పుడు కూడా చేతులు అలా పెట్టకూడదు, ఇలా పెట్టకూడదు అని చెప్పేసి మొత్తం ట్రైనింగ్ ఇచ్చింది. దాంతో ఇంకా రాజు కొంచెం ఇరిటేట్ అవుతాడు అని అయినా కూడా చెప్పింది వింటాడు. వింటూ ఉంటే ఇంక రుద్రాన్ని చూసిద్ది. రుద్రాన్ని చూసి వామ్మో ఇదేదో చేస్తుంది, కన్ఫర్మ్గా రాజ్కి ఏదో పోలీస్ ట్రైనింగ్ ఇస్తున్నట్టు ఇస్తుంది. అయినా కావ్యని అంత ఈజీగా తేలిగ్గా అంచనా వేయకూడదు, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది. సో ఆఫీస్ కోసమే రాజ్ని ట్రైన్ చేస్తున్నట్టుంది. ఇదే గాని జరిగితే ఖచ్చితంగా యామిని కొంప నా కొంప కూలిపోతుంది. ఇప్పుడు ఈ విషయాన్ని యామినికి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పేసి యామినికి ఫోన్ చేసింది రుద్రాణి. చేసి యామిని ఇక్కడ రాజ్కి మొత్తం ట్రైనింగ్ ఇచ్చేస్తుంది కావ్య. ఇదే గాని జరిగి రాజ్ ఆఫీస్కి వెళ్ళి బాస్గా సెటిల్ అయితే ఇటు నీ పని ఇటు నా పని, ఇద్దరి పని గోవిందా, తర్వాత చూసుకో మరి అని చెప్పి అనేసరికి మీరేం భయపడకండి ఆంటీ, కావ్య తీసుకున్న గోతులో తానే పడేలా చేస్తాను, ఈ కంపెనీని ఎలా అయినా సరే సిద్ధార్థ్ టేక్ ఓవర్ చేసుకునేలా చేస్తాను అని చెప్పి అనగానే, ఏమో నాకైతే డౌట్గా ఉంది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, కానీ రాజ్ మాత్రం ఆఫీస్కి వెళ్ళకూడదు అనగానే, వెళ్ళడులే ఆంటీ, నేనున్నానుగా, నేను చూసుకుంటాను, మీరేం వర్రీ అవ్వకండి అని చెప్పేసి యామిని ఇంకా సజెషన్ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత రుద్రాణి ఏమో ఏమో ఈ యామిని నేను ఎన్ని ప్లాన్ చేసినా కావ్య అనుకున్నదే జరుగుతుంది, ఈ విషయంలో కూడా కావ్య అనుకున్నదే జరిగిందంటే ఇక మా పని గోవిందా అని చెప్పి తనలో తానే బాధపడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక మరోపక్క అలాగే మొత్తం అంతా కూడా అంతా సెట్ చేసేసిద్ది. ఇక కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడాలి, మీటింగ్లో ఎలా ఉండాలి అని చెప్పేసి అది కూడా ట్రైనింగ్ ఇచ్చింది. ట్రైనింగ్ ఇస్తూ ఉండేసరికి ఇంక అప్పుడు మొత్తం నేర్చుకుంటాడు రాజు అయితే. మనం కాన్ఫరెన్స్ రూమ్లో ఎంత కాన్ఫిడెంట్గా ప్రజెంటేషన్ ఇస్తే క్లయింట్ అంత బాగా ఇంప్రెస్ అవుతాడు. అప్పుడే మిమ్మల్ని ఎండి అని పక్కాగా నమ్ముతారు. ఎందుకంటే మీకు ఈ ఫీల్డ్లో కంప్లీట్గా అవేర్నెస్ ఉంటుంది కాబట్టి మీరు ఎలా అయినా సరే దాని మీద ఫుల్ గ్రిప్తో మాట్లాడాలి. సో కంపెనీకి సంబంధించిన ప్రతి డిజైన్ గురించి మీరు తెలుసుకోవాలి అని చెప్పేసి మొత్తం ఫైల్స్ మీద అన్నీ ఇచ్చేసిద్ది. ఇచ్చేసేసరికి మొత్తం డిజైన్స్ కూడా చూపిస్తూ ఉంటుంది కావ్య. చూపిస్తూ ఉండేసరికి రాజులు కొంచెం ఎక్స్ప్రెషన్ మారుస్తూ ఉంటాడు. ఏంటిది, ఏం జరుగుతుంది, ఈ డిజైన్స్ని నేను ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది, ఎందుకో తెలియట్లేదు ఈ బాడీ లాంగ్వేజ్, ఇంకా ఈ తినడం, ఇలా నడవడం, ఇలా ప్రజెంటేషన్ ఇవ్వడం, ఇదంతా నేను ఎప్పుడో చేసినట్టు అనిపిస్తుంది. బట్ యామిని నేను ఆఫీస్ బిజినెస్ మ్యాన్ కాదని చెప్పింది కదా, ఏమో ఏం అర్థం కావట్లేదు అసలు నా లైఫ్లో ఏం జరుగుతుందో అని చెప్పేసి రాజ్ తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంటే కావ్యమో, హలో రామ్ గారు ఏం ఆలోచిస్తున్నారు, నేను ఇక్కడ ప్రజెంటేషన్ గురించి చెప్తుంటే మీరేం ఆలోచిస్తున్నారు అని చెప్పి అనగానే, అది ఏం లేదులే కళావతి గారు చెప్పండి, మీరు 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 చెప్పండి అని చెప్పేసి కవర్ చేస్తాడు. ఇక ఆ తర్వాత కావ్య మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేది. ఇక నైట్ అయిపోద్ది. నైట్ అయిపోయేసరికి సరే అయితే ఈ రోజుకి ఈ క్లాసెస్ ఇనఫ్, రేపు మార్నింగ్ రండి, ఖచ్చితంగా ఇంకొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అని చెప్పి అనగానే తప్పకుండా వస్తానండి, బట్ నాకు ఒక డౌట్ వచ్చింది, నేను ఇంత ఇంటెలిజెంట్ ఫెలోని కదా, నేను ఇప్పుడే ఈరోజే అన్నీ నేర్చేసుకున్నాను కదా, మనం రేపే ఆఫీస్కి వెళ్తే తప్పే ఉంది అని చెప్పి అంటాడు. అంటే తప్పేం లేదు, కానీ ముందే వస్తే డౌట్ వస్తుంది, అయినా అంత అవసరం లేదు, మనం మీటింగ్ టైంకి వెళ్తే సరిపోతుంది, బట్ ఈ లోపు మీరు ఇంకొంచెం కొన్ని విషయాల్లో కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ అవ్వాలి, అందుకే రేపు రమ్మంటున్నాను అనగానే సరే సరే వస్తాను వస్తాను మీకు సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి అనగానే ఇంకా కావ్య అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ అయిద్ది, మొత్తం అంతా రెడీ అయిపోతాడు సూటు బూటు వేసుకొని. ఇక యామిని అయితే కొంచెం డౌట్ పడిద్ది, బావా ఎక్కడికి వెళ్తున్నావు అనగానే చిన్న పని మీద వెళ్తున్నానులే, నీకు ప్రతిదీ చెప్పాలంటే కష్టం కదా యామిని అని చెప్పి అనగానే కోపం తెచ్చుకుంటుంది. ఇక రాజు అయితే కారులో వెళ్ళిపోతాడు. మరోపక్క ఇంకా కావ్యమో టిఫిన్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి నైన్ ఓ క్లాక్ అయింది ఇంకా రాలేదు ఈయన, ఏమై ఉంటుంది అని చెప్పి ఫోన్ చేయడానికి ట్రై చేస్తుంటే వద్దులే మళ్ళీ డ్రైవింగ్లో ఉండుంటారు, ఇంటికేగా వస్తారు ఖచ్చితంగా అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఇంకా టిఫిన్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కా ఇంకా రాజేమో ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళి లోపలికి వెళ్ళి దర్జాగా ఇంకా కాన్ఫిడెంట్గా నడుచుకుంటూ అందరి ముందు ఇక వెళ్తాడు. వెళ్ళి రూమ్లో కూర్చుంటాడు ఎండి క్యాబిన్లో. క్యాబిన్లో కూర్చోగానే ఇంకా శృతి వచ్చింది. చూసి వామ్మో ఇదేంటి రాజ్ సార్ ఇలా వచ్చేసారు, ఇప్పుడు స్టాఫ్ అందరూ చూస్తే కొంపలు అంటుకుపోతాయి అని చెప్పేసి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోయి గబగబా రూమ్లోకి వెళ్ళిపోద్ది. మే కమిన్ సార్ అని. ఆ లోపలికి రండి, మీ పేరు అనగానే శృతి సార్ అని చెప్పి అనగానే సరే అయితే చూడండి శృతి, కాసేపట్లో స్టాఫ్ అందరితో నాకు మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకా శృతి షాక్ అయిపోద్ది. సార్ ఇప్పుడా, ఇప్పుడు ఎందుకు సార్, ఇప్పుడు మీటింగ్ ఎందుకు అని చెప్పి అనగానే ఏంటి నీకు ప్రతిదీ చెప్పాలా, నేను బాస్ని కదా, బాస్ వచ్చినప్పుడు మరి మీటింగ్ అరేంజ్ చేయాలి కదా, అలాగే స్టాఫ్ అందరితో ఒకసారి మాట్లాడాలి, పిలిపించు అని చెప్పి అనగానే సార్ ఇప్పుడు తప్పదా అని చెప్పి అడగగానే ఏంటి నువ్వు పిఏవే కదా నువ్వు, అలాగే ఉండు, అంతకు మించి యాక్ట్ చేయకు, వెళ్ళి మీటింగ్ అరేంజ్ చేయి అని చెప్పి గట్టిగా చెప్పగానే సరే సార్ ఇప్పుడే వస్తాను అని చెప్పేసి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి వెంటనే ఇంక శృతి అయితే కావ్యకు ఫోన్ చేసేది. ఫోన్ చేసి మేడం మేడం మీరు ఎక్కడున్నారు అనగానే ఏమైంది శృతి, ఎందుకు అంత కంగారుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే మేడం ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి, రాజ్ సార్ ఆఫీస్కి వచ్చేసారు అని చెప్పి అనగానే తింటున్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోద్ది. వాట్, రాజ్ సార్ ఆఫీస్కి రావా వచ్చారా, అదేంటి రేపు కదా రావాల్సింది అనగానే, ఏమో మేడం నాకు విషయం తెలియదు కానీ పరిస్థితి మాత్రం చేయి దాటిపోయేలా ఉంది. ఆయనేమో స్టాఫ్తో మీటింగ్ అంటున్నారు. ఇప్పుడు స్టాఫ్ అందరికీ గనక ఆయన రాజ్ సార్ గతం మర్చిపోయారు అనే విషయం తెలియదు కాబట్టి క్యాజువల్గా నవ్వుతూ పలకరించేశారు అనుకోండి, అంతే సంగతులు, ఇక మొత్తం నాశనం అయిపోతుంది, ఇప్పటి వరకు మీరు పడిన కష్టం కూడా పోతుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాదు అసలు కావ్యకి. ఏం చేయాలి ఇప్పుడు నేను అని చెప్పేసి, సరే నేను వెంటనే నేను ఫోన్ చేస్తాను, ఆయన్ని ఎలా అయినా సరే ఇంటికి రప్పించుకునేలా చేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసిద్ది. ఇక రాజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది కావ్య. కావ్య ఫోన్ చేసినా కూడా ఇంకా తీయడు కావాలని. నాకు తెలుసు మేడం మీరు నన్ను టెస్ట్ చేస్తున్నారని, నేను ఈరోజు మీ ఆఫీస్ స్టాఫ్ అందరి ముందు బాస్ లాగా బిల్డప్ ఇచ్చి మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తానని చెప్పాను కదా అని చెప్పేసి ఇంక తనలో తనే నవ్వుకుంటూ ఫోన్ ఎత్తడు. అబ్బా ఏమైంది దీనికి, ఆఫీస్కి వెళ్ళడం ఏంటి, ఇప్పుడు వాళ్ళందరినీ మేనేజ్ చేయడం కష్టం, ఇంకా నేను టైం వేస్ట్ చేయకూడదు, వెంటనే ఆఫీస్కి బయలుదేరాలి అని చెప్పేసి ఇంకా గబగబా కావ్య అయితే ఆఫీస్కి బయలుదేరిపోతూ ఉంటుంది. ఇక ఈ లోపు శృతి ఏమో టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతుంటే ఇంక మళ్ళీ పిలుస్తాడు ఫోన్ చేసి, ఏంటి స్టాఫ్ అందరికీ మీటింగ్ అరేంజ్ చేయమంటే అలా నుంచొని దిక్కులు చూస్తున్నావు, సరే నువ్వు ఎలాగో అరేంజ్ చేయట్లేదు కదా నేనే అరేంజ్ చేసుకుంటాను అని చెప్పేసి ఇంకా రాజ్ శృతి మాట వినకుండా ఇంకా నార్మల్గా క్యాబిన్స్ వైపు దగ్గరికి వచ్చేసి వర్క్ వర్కర్స్ అందరి దగ్గరికి వచ్చేసి హలో గుడ్ మార్నింగ్ స్టాఫ్ అని చెప్పి అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్ సార్ ఎన్నాళ్ళైంది మిమ్మల్ని చూసి, అసలు ఏమైపోయారు సార్ ఇన్నాళ్ళు, మీకు యాక్సిడెంట్ అయిందని విన్నాం, ఆ తర్వాత మీరు కోలుకున్నారు అని చెప్పి అనుకున్నారు, కానీ మీరు ఇంత ఫాస్ట్గా ఆఫీస్కి వచ్చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అని చెప్పేసి అందరూ అనేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు. ఏంటి నన్ను రాజ్ అంటున్నారు, నేను వాళ్ళ బాస్లా ఉంటానని అనుకున్నారు కానీ మరి నన్ను రాజ్ అంటున్నారేంటి అని చెప్పి అనగానే ఇంకా గట్టిగా అడుగుతాడు వాళ్ళని. గట్టిగా అడిగేసరికి అదేంటి సార్ మీరే కదా కావ్య మేడం వాళ్ళ హస్బెండ్, మీరే స్వరాజ్, ఈ కంపెనీ మీదే కదా, మీరు దుగ్గిరాల ఇంటికి వారసులు అని చెప్పి అందరూ అనేసరికి ఇంకొకసారిగా రాజు దగ్గర భూకంపం వచ్చినంత పని అయింది. ఒక్కసారిగా కుర్చీలో కుప్పకూలిపోతాడు. కుప్పకూలిపోయి ఒక్కసారిగా అన్నీ ఇంకా ఒక్కసారిగా ఫ్లాష్గా ఇంకా బ్రెయిన్ కొంచెం డిస్టర్బ్ అవ్వడం వల్ల ఫ్లాష్గా అన్నీ కళ్ళ ముందుకు వచ్చేస్తాయి. ఇక ఆ లోపు కావ్య ఆఫీస్కి వచ్చేసరికి ఏమండి అనగానే కళావతి అని చెప్పేసి దగ్గరికి తీసుకుంటాడు. దాంతో ఇంకా రాజుకి ఒక్కసారిగా ఇంకా కా మొత్తం గతం అంతా గుర్తుకొచ్చేసిద్ది. ఇక ఈ విషయం తెలుసుకున్న రుద్రాని కా ఒకళ్ళని స్పైలాగా పెట్టిద్ది ఆఫీస్లో. వాళ్ళు వెంటనే ఫోన్ చేసి చెప్పడంతో ఇంకా రుద్రాని యామిని షాక్ అయిపోతారు. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలాగే జరగాలనుకుంటే.